మరి మనకు ఈజీ ఉంటుంది.
ఇది
ఇది మంచి ఆలోచన.
కంపల్సరీ. అది కమిషనర్ గారు కూడా వేసి అప్పట్లో.
అవును సార్, సార్ మేము సార్ ఇది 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 చేరేద్దాం.
ఓకే సార్, అయితే ఇది కూడా మనకు హ్యాండ్ ఓవర్
చేస్తాం సార్. ఇప్పుడు డి గారు ఏది? సార్, ఇప్పుడు ఇది మన ఇది ఇప్పుడు ఇంత ఉంటుందా పైప్ లైన్?
మనకు 800 mm.
అప్పుడు ఇప్పుడు జనాభా సరిపోయినట్టు కట్టారు అప్పుడే. అంటే ఫ్యూచర్ ఎక్స్పెక్ట్ చేసే కట్టారు, ఎంత కట్టారు అయితే.
వాటర్ ఉన్నాయి ఇప్పటికి. దాంట్లో వాటర్ ఉన్నాయి.
మనకి ఇచ్చిన ల్యాండ్ ఎంత?
ఇప్పుడు నడు కదా సార్.
ల్యాండ్ అయింది. 33 ఫీట్లు ఇటు, 22 ఫీట్లు అటు ఇచ్చారు.
మనం వాడుకోవచ్చు.
33 ఫీట్లు.
ఇది 4 వస్తుంది సార్.
దీనికంటే డబుల్ కంటే ఎక్కువ ఉంటుంది అన్న.
దీనికంటే ఎక్కువ ఉంటుంది.
డబుల్ కంటే ఎక్కువ ఉంటుంది.
పైప్ ఉన్నా మనం అనేది వాటర్ పోయేటందుకు పైప్.
అవును, దీనికంటే ఎక్కువ ఉంటుంది అన్న.
అంటే ఈ ఫ్లో ఉండాలి ఆడికి పోయే వరకు. ఈ ఫ్లో ఉంటే నీకు ఎంత వాటర్ అంటే అంత వాటర్ కొంచెం చేస్తుంది. ఫ్లో అనేది ఎక్కువ ఉండాలి. ఇప్పుడు ఇంత స్పీడ్ ఉంది కదన్న వాటర్, ఇదే స్పీడ్ తోటి పోతే మనకు ఇంతకంటే డబ్బులు ఎనఫ్ అవుతుంది.
ఇక్కడ ఇక్కడ పోతాయి, ఆ పైన కొంచెం ఇబ్బంది.
మరి మనకు ఈజీ ఉంటుంది.
ఇది
ఇది మంచి ఆలోచన.
కంపల్సరీ. అది కమిషనర్ గారు కూడా వేసి అప్పట్లో.
అవును సార్, సార్ మేము సార్ ఇది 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 చేరేద్దాం.
ఇది మంచి ఆలోచన.
ఓకే సార్, అయితే ఇది కూడా మనకు హ్యాండ్ ఓవర్
చేస్తాం సార్. ఇప్పుడు డి గారు ఏది? సార్, ఇప్పుడు ఇది మన ఇది ఇప్పుడు ఇంత ఉంటుందా పైప్ లైన్?
మనకు 800 mm. ఇది 4 వస్తుంది సార్.
దీనికంటే డబుల్ కంటే ఎక్కువ ఉంటుంది అన్న.
దీనికంటే ఎక్కువ ఉంటుంది.
డబుల్ కంటే ఎక్కువ ఉంటుంది.
పైప్ ఉన్నా మనం అనేది వాటర్ పోయేటందుకు పైప్.
అవును, దీనికంటే ఎక్కువ ఉంటుంది అన్న.
అంటే ఈ ఫ్లో ఉండాలి ఆడికి పోయే వరకు. ఈ ఫ్లో ఉంటే నీకు ఎంత వాటర్ అంటే అంత వాటర్ కొంచెం చేస్తుంది. ఫ్లో అనేది ఎక్కువ ఉండాలి. ఇప్పుడు ఇంత స్పీడ్ ఉంది కదన్న వాటర్, ఇదే స్పీడ్ తోటి పోతే మనకు ఇంతకంటే డబ్బులు ఎనఫ్ అవుతుంది.
ఇక్కడ ఇక్కడ పోతాయి, ఆ పైన కొంచెం ఇబ్బంది. అప్పుడు ఇప్పుడు జనాభా సరిపోయినట్టు కట్టారు అప్పుడే. అంటే ఫ్యూచర్ ఎక్స్పెక్ట్ చేసే కట్టారు, ఎంత కట్టారు అయితే.
వాటర్ ఉన్నాయి ఇప్పటికి. దాంట్లో వాటర్ ఉన్నాయి.
మనకి ఇచ్చిన ల్యాండ్ ఎంత?
ఇప్పుడు నడు కదా సార్.
ల్యాండ్ యాక్షన్ అయింది. 33 ఫీట్లు ఇటు, 22 ఫీట్లు అటు ఇచ్చారు.
మనం వాడుకోవచ్చు.
33 ఫీట్లు.
మున్సిపాలిటీకి సంబంధించి ఆల్టర్నేటివ్ వాటర్ సోర్స్, సమ్మర్లో వాటర్ ప్రాబ్లం రాకుండా ఇంతకు 2009లో 10లో అంతకుముందు 60 ఎకరాల రిక్వెషన్ ఇవ్వడం జరిగింది తాళచెరు ల్యాండ్ ఎక్విషన్ గురించి. మరి ఇప్పుడు మళ్ళీ ఆ వాటర్ సోర్స్ భగీరథకి ఆల్టర్నేటివ్ వాటర్ సోర్స్ అవసరం ఉంటుందని చెప్పి ఇక్కడ యకిన్పూర్ కాలువ నుంచి తాళచెరు వరకు కెనాల్ పైప్ లైన్ కోసము ల్యాండ్ ఎక్విషన్ మార్కింగ్ చేసి ఎంతైతే ల్యాండ్ అవసరం ఉంటుందో రైతులతో మాట్లాడి దాని గురించి మేము చర్యలు తీసుకొని ల్యాండ్ ఎక్విషన్ చేయడం జరుగుతుంది.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 15 నెలలు అవుతా ఉన్నది. మరి అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా మరి కోరుట్ల పట్టణానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆల్టర్నేట్ వాటర్ సోర్స్ కింద కోరుట్ల పట్టణానికి అమృత్ స్కీమ్ కింద 41.5 కోట్లు మంజూరు కావడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వం మిషన్ భగీరథ ద్వారా నీళ్లు అందించినామని చెప్పడం జరిగింది. చాలాసార్లు ఆ మిషన్ భగీరథ నీళ్లు పైప్ లైన్ అన్నది దాదాపు డబ్బాకి వెళ్ళి రావాలి. ఎప్పుడు ఆ మిషన్లు ఫెయిల్ అవుడు, వాటర్ మా కోరుట్ల ప్రజానీకానికి, కోరుట్ల పట్టణ ప్రజలకు అందరు కూడా ఎప్పుడూ ప్రతి నెలకు అట్లీస్ట్ ఒక 5-6 సార్లు నీటి సమస్య జరుగుతూ ఉన్నది. సో ఇలా అందులో భాగంగా మరి కోరుట్ల ప్రజలందరూ కూడా దాదాపు కోరుట్ల పట్టణం పెద్ద మున్సిపాలిటీగా అయింది. దాదాపు 1,20,000 జనాభా ఉన్నది, 33 వార్డులు ఉన్నాయి. ఈ వార్డ్స్ కూడా ఇప్పుడు డీలిమిటేషన్ అయితే వార్డులు కూడా పెరిగే అవకాశం ఉంది. మరి ఈ జనాభాకు, ఇంత పెద్ద జనాభాకు మరి ఆల్టర్నేట్ వాటర్ సప్లై కూడా ఎంతైనా అవసరం ఉందని మరి అమృత్ స్కీమ్ కింద ఇవాళ ఈ కెనాల్ ద్వారా ఇది ఈడ మన ఎకిన్పూర్ నుంచి వెళ్ళి ఈ కెనాల్ నుంచి వెళ్ళి మరి ఇక్కడ నుంచి వెళ్ళి పైప్ లైన్ ద్వారా మరి ఇది తాళచెరువు వరకు వాటర్ వేసి తాళచెరువు నుంచి వెళ్ళి మరి ఫిల్టర్ బెడ్ వరకు తీసుకుపోయి మరి ప్రజలందరూ కూడా మంచినీటి సమస్య చిరకాలం మరి రాబోయే జనాభా కూడా సరిపోయే విధంగా మరి ఇక్కడ అధికారులందరూ కూడా ఇది ప్రయత్నిస్తూ ఉన్నారు. మా ఆర్డీఓ గారు కొంత ల్యాండ్ అక్విజిషన్ కూడా చేయాల్సి వస్తుంది, వారి సహకారం కూడా తోటి అదేవిధంగా మా మున్సిపల్ చైర్మన్ గారు, మా కమిషనర్ గారు, మున్సిపల్ డిఈ గారు ఉన్నారు, ఇరిగేషన్ ఏఈ గారు వచ్చిండ్రు, ఈఈ గారు వచ్చిండ్రు. అందరితోటి కలిసి సమైక్యంగా ఇవాళ మా కౌన్సిలర్స్ మొత్తం మంది విలేకరుల సమక్షంలోనే ఇది, ఎందుకంటే ప్రజలకు తెలియాలి ఈ ప్రభుత్వం చేసే మంచి పనులు ఏంటి అనే ఆలోచన, మంచి ఆలోచనతోటి మరి ప్రజలకు నిరంతరం నీళ్ళు అందించే విధంగా మరి ముఖ్యమంత్రి గారు ఇలాంటి స్కీమ్స్ తీసుకొచ్చినందుకు ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వెళ్ళి కూడా కొంత పార్టిసిపేషన్ ఉంది. మరి కేంద్రమును రాష్ట్రం ఇవాళ కలిసి పనిచేస్తూ ఉన్నాయి కాబట్టే వేరువేరు పార్టీలు అయినప్పటికీ కూడా సత్సంబంధాలు పెట్టుకొని మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఎంతో మరి చొరవ పడుతూ మరి రాష్ట్ర అభివృద్ధికి ముందుకు తీసుకెళ్తున్నందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చేస్తూ, మేము కోరుట్ల నియోజకవర్గాన్ని ఎప్పుడు కూడా మరి ఈ ప్రాంత ప్రజలకు, ఇది కోరుట్ల ప్లస్ మెట్పల్లి ఈ స్కీమ్లో, అమృత్ స్కీమ్లో అక్కడ దాదాపు 26 కోట్లు మంజూరు చేయడం జరిగింది. ఇవాళ మొదటి ప్రాధాన్యత కోరుట్ల నుంచి వెళ్ళి ఈ ఆల్రెడీ పైప్ లైన్ ఉన్నది, ఇది స్టార్ట్ చేస్తూ ఉన్నారు. ఈ పైప్ లైన్ ద్వారా రైతులకు దాదాపు యకిన్పూరు ఈ మన చెరువు కింద 200 ఎకరాలకు సాగు జరుగుతూ ఉన్నది. రైతులకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇప్పుడు ఉన్న కాలువ ఏదైతే పారుతూ ఉన్నదో ఆ కాలువకు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా మరి పైప్ లైన్ ద్వారా 800 మీటర్ దీన్ని క్యూబిక్ దీని మీద ఓ పైప్ లైన్ వేసి మరి కోరుట్ల వరకు దాదాపు నా 4 కిలోమీటర్స్ అవుతుంది ఈ కెనాల్ నుంచి వెళ్ళి. ఈ పైప్ లైన్ వేసి కోరుట్ల ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్కరికి నిత్యం నీళ్ళు అందించే విధంగా ఈ ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉన్నది. మరి ఇక్కడ ఉన్న మున్సిపల్ కమిషనర్ గారు వారు సహకరిస్తున్నారు. వారు కూడా మరి అందరిని పిలిచి మరి ఎట్లా చేద్దామని వారు కూడా అన్ని వార్డులు తిరుగుతూ ఆలోచన చేస్తూ ఉన్నారు నీటి సమస్య కోసం. అదే నేను కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళినాను. కలెక్టర్ తోటి విన్నపించుకుంటే కూడా మరి సమ్మర్లో మేము వాటర్ స్టోరేజ్ చేసుకుంటున్నాము, మరి మీ మీటింగ్ ఏర్పాటు చేస్తున్నామని చెప్పినప్పుడు వారు కూడా సంతోషాన్ని వ్యక్తం చేసిండ్రు. అదే ఆర్డీఓ గారు కూడా మరి వారికి కూడా ఫోన్ చేసి మరి ఇది ల్యాండ్ అక్విజిషన్ ఏమైనా అవసరం పడుతుందా, మరి దాన్ని కూడా
మున్సిపాలిటీకి సంబంధించి ఆల్టర్నేటివ్ వాటర్ సోర్స్ సమ్మర్లో వాటర్ ప్రాబ్లం రాకుండా ఇంతకు 2009లో 10లో అంతకుముందు 60 ఎకరాల రిక్వెషన్ ఇవ్వడం జరిగింది తాళచెరు ల్యాండ్ ఎక్విషన్ గురించి. మరి ఇప్పుడు మళ్ళీ ఆ వాటర్ సోర్స్ భగీరథకి ఆల్టర్నేటివ్ వాటర్ సోర్స్ అవసరం ఉంటుందని చెప్పి ఇక్కడ యకిన్పూర్ కాలువ నుంచి తాళచెరు వరకు కెనాల్ పైప్ లైన్ కోసము ల్యాండ్ లొకేషన్ మార్కింగ్ చేసి ఎంతైతే ల్యాండ్ అవసరం ఉంటుందో రైతులతో మాట్లాడి దాని గురించి మేము చర్యలు తీసుకొని ల్యాండ్ ఎక్విషన్ చేయడం జరుగుతుంది.